హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మనం మాఘపురాణం పదమూడవ అధ్యాయం గురించి తెలుసుకుందాము. వశిష్ఠ మహర్షి దిలీప మహారాజుకి మాఘమాస విశిష్టతను గురించి తెలుపుతున్నాడు కదా, అదేంటో ఈరోజు మనం తెలుసుకుందాము. రాజా, మాఘమాస స్నానము వైకుంఠ ప్రాప్తిని ఎట్టివానికైనను కలిగించును. దీనిని తెలుపు మరి ఒక కథను వినుము. పూర్వము గోదావరి నదీ తీరమున సుశీలుడను కర్మిష్టి అయిన వేద పండితుడు కలడు. అతడొకనాడు ప్రయాణము చేస్తూ తోవ తప్పి భయంకర అరణ్యములో ప్రవేశించెను. ఆ అడవి దట్టమైన పొదలతోనూ ఉన్నతములగు వృక్షములతోనూ పులి మొదలగు భయంకర జంతువులతోనూ కూడి ఉండెను. అతడు ఆ అరణ్యము నుండి బయటకు వచ్చు మార్గమును వెతుకుచూ అటూ ఇటూ తిరుగుచుండెను. అచట భయంకరుడైన రాక్షసుణ్ణి చూసెను. వాని పాదములు చండ్ర చెట్టు వలె ఉన్నవి. పాదములు మాత్రము చెట్టుగా ఉండి మిగిలిన శరీరము భయంకరమైన రాక్షసాకారము కలిగి ఉండెను. అచటి కొమ్మలు ముళ్ళతో గాలికి కదిలి ఆ రాక్షసుని శరీరమునకు గుచ్చుకుని రక్తము కారుచుండెను. వానికి కదిలే అటువంటి అవకాశము లేదు. ఆహార పానీయములు తీసుకొను అవకాశము లేదు. ఇట్టి దురవస్థలో నుండి బిగ్గరగా దుఃఖించుచున్న రాక్షసుణ్ణి సుశీలుడు చూసి భయపడెను. ధైర్యం కోసం వేదమంత్రములను చదవడం ఆరంభించెను. హరినామ సంకీర్తనము చేయసాగెను. కొంతసేపటికి సుశీలుడు స్థిమితపడెను. ఓయి రాక్షస, నీవెవరవు? నీకీ పరిస్థితి ఏమి? చెప్పమని అడిగెను. అప్పుడా రాక్షసుడు, మహాత్మా, నేను పూర్వజన్మమున ఒక్క పుణ్యకార్యమును చేయలేదు. నేను చేసినవన్నీ పాపకర్మలే. గోకర్ణ తీరమున మధువ్రతమను గ్రామమున గ్రామాధికారిగా ఉంటిని. అందరితో అన్ని విషయములను మాటలాడెడివాడను. ఎవరికీ ఏ పని చేసేవాడిని కాదు. అసత్యములు పలికెడివాడను. పరుల సొమ్ము అపహరించేవాడిని. ఎంతో ధనమును కూడబెట్టి తిని. ఎవరికీ ఏమీ ఇయ్యలేదు. స్నాన దాన పూజాధికములను వేటిని ఆచరింపలేదు. దైవపూజ ఏమీ ఎరుగను. ఇట్లు అందరినీ బాధించుచు చివరికి మరణించి తిని. నరకములో చిరకాలముంటిని. తరువాత కుక్క, గాడిద మున్నగు నీచ జంతువుల జన్మలను ఎత్తి తిని. ప్రస్తుతము నా పాదములు చండ్ర చెట్టుగా, దాని ముళ్ళ కొమ్మలు బాధింపగా ఎచటికీ కదలలేని ఈ జన్మలో ఉంటిని. నీ వంటి పుణ్యాత్ముణ్ణి చూచుట వలన, నీవు చేసిన హరినామ స్మరణ వలన నాకు ఈ మాత్రము పూర్వస్మృతి కలిగినది. ఎట్లయినను నీవే నన్ను రక్షింపవలయును అని సుశీలుణ్ణి బహువిధములుగా ప్రార్థించెను. సుశీలుడు వాని స్థితికి మిక్కిలి విచారించెను. వారిపై జాలిపడి వానినుద్ధరింపదలచెను. ఓయి రాక్షస, ఇచట సమీపమున నీరున్నదా అని అడిగెను. పన్నెండు యోజనముల దూరమున నీరున్నదని ఆ రాక్షసుడు చెప్పెను.
నీకు సంతానము ఉన్నదా అని సుశీలుడు అడిగెను. అప్పుడా రాక్షసుడు, అయ్యా, నాకు ఆ జన్మలో నలుగురు పుత్రులు, వారు నా వంటి వారే, వారి సంతానము అటువంటిదే. ప్రస్తుతము నా వంశము వాడు బాష్కలుడనువాడు గ్రామాధికారిగా ఉన్నాడని చెప్పెను. సుశీలుడు, ఓయి, ధైర్యముగా ఉండుము, నేను నీ వంశము వానితో మాటలాడి నీకు వచ్చిన ఆపదను పోగొట్టుదునని పలికెను. రాక్షసుని పూర్వజన్మలోని వంశములోనున్న వానిని బాష్కలుడను వానిని వెతుకుచూ పోయెను. సుశీలుడు రాక్షసుని పూర్వజన్మలోని వంశము వాడైన బాష్కలుని వద్దకు పోయెను. వానికి తాను చూచిన బాష్కలుణ్ణి పూర్వీకుడైన రాక్షసుని వృత్తాంతమును చెప్పెను. అతడు, రాక్షస రూపమున ఉన్న నా పూర్వునకు రాక్షస రూపము పోవలెనన్నా ఏమి చేయవలెనో చెప్పమని అడిగెను. అప్పుడు సుశీలుడు, ఓయి, నీవు మాఘమాసమున నదీ స్నానము చేయుము. శివుణ్ణి గాని కేశవుణ్ణి గాని నీ ఇష్టదైవమును పూజింపుము. పురాణమును చదువుము లేదా వినుము. బ్రాహ్మణులకు యథాశక్తిగా భోజనము పెట్టి వస్త్ర సువర్ణాది దానములను చేయుము. దీనివలన నీ పాపములు పోయి నీకు పుణ్యము కలుగుటయే కాక పూర్వులైన నీ పితృదేవతలను పాపక్షయము నొంది పుణ్యలోకములను పొందుదురు. స్నానము ఏడు విధములు. అవి: ఒకటి, మంత్రములను చదువుతూ చేయు స్నానము మంత్రస్నానము. రెండు, మట్టిని రాసుకొని చేయు స్నానము మృత్తికా స్నానము. మూడు, భస్మమును శరీరమునకు రాసుకొని చేయు స్నానము ఆగ్నేయ స్నానము. నాలుగు, గోవులు నడుచున్నప్పుడు పైకెగిరిన దుమ్ము మీద పడునటుల చేయు స్నానము వాయువ్య స్నానము. ఐదు, నదులు చెరువులు మున్నగు వానిలో చేయు స్నానము వారుణ స్నానము. ఆరు, ఎండగా ఉన్నప్పుడు వానలో చేసిన స్నానము దివ్య స్నానము. ఏడు, మనస్సులో శ్రీహరిని స్మరించుట మాఘస్నానము. ప్రాతకాలమున స్నానము చేయలేని అశక్తులు, వృద్ధులు, రోగిష్టివారు మున్నగువారు తడి వస్త్రముతో శరీరమును తుడుచుకొనుట చేయవచ్చును. జుట్టు ముడివేసుకుని స్నానము చేయవలెను. స్నానము చేయునప్పుడు కౌపీనము అనగా గోచి ఉండవలెను. తుమ్ము, ఉమ్ము, ఆవలింత, మాలిన్యము, దుష్టులతో మాట్లాడుట మున్నగునవి తప్పనిసరి అయినచో ఆచమనము చేయవలెను. భగవంతుణ్ణి స్మరిస్తూ కుడి చెవిని తాకవలెను. అరుణోదయ కాలమున స్నానముత్తమము. సూర్యకిరణములు తాకుటచే ఆ నీరు శక్తివంతమగును. దర్భలతో స్పృశింపబడిన జలమున స్నానము చేయుట పవిత్ర స్నానమగును. స్నానము చేయునప్పుడు మట్టిని, పసుపు, కుంకుమ, ఫలములు, పుష్పములు నదిలో చెరువులో ఉంచవలెను. శ్రీహరిని ఇష్టదైవమును స్మరించుచు ముందుగా కుడిపాదమును నీటిలో ఉంచవలెను.
బొడ్డులోతులో నిలిచి సంకల్పాదులను చెప్పుకొనుట, జపతర్పణాదులను చేయుట చేయవలెను. స్నానమైన తరువాత ముమ్మారు తీర్థమును స్వీకరించి ఒడ్డునకు చేరి మూడు దోసిళ్ల నీటిని తీరమున నుంచి నదిని చెరువును ప్రార్థింపవలెను. ముమ్మారు ప్రదక్షిణము చేయవలెను. నదీ స్నానము చేసిన పిమ్మట తడి వస్త్రము నాలుగు అంచులను చేర్చి నీటిని పిండుచూ పితృదేవతలను స్మరింపవలెను. ఇట్లు చేయుట పితృదేవతలకు ప్రీతిని కలిగించును. పర్వదినములలో చేసిన స్నానము మరింత పుణ్యమునిచ్చును. స్నానము చేయునప్పుడు ఆపోహిష్టాది మంత్రములను చదువుతూ, మంత్రము రానివారు ఇష్టదైవమును స్మరిస్తూ నీటిలో మరలా మునగవలెను. సూర్యుని, గంగను, దేవతలను తలుచుకుని నమస్కరిస్తూ ప్రదక్షిణము చేయవలెను. గంగా యమునాది నదులను తలుచుకుని నీటిని వేళ్లతో గీయవలెను. స్నానమును దిగంబరుడై చేయరాదు. శరీరము పైభాగమున వస్త్రమును కప్పుకొనరాదు. రథసప్తమి, ఏకాదశి, శివరాత్రి మున్నగు పర్వదినములందు ఆయా దేవతలను కూడా తలుచుకుని నమస్కరించవలెను అని సుశీలుడు బాష్కలునకు స్నాన విధానమును వివరించెను. అతడు అడిగిన ధార్మిక విషయములను, దైవిక విషయములను వివరించెను. తరువాత తన దారిన పోయెను. బాష్కలుడు సుశీలుడు చెప్పినట్లు మాఘస్నానమును పూజాదులను నిర్వహించెను. మాఘస్నానమును స్నానాంతమున రాక్షస రూపమున ఉన్న పూర్వుణ్ణి ఉద్దేశించి తర్పణము కూడా చేసెను. ఇట్లు మాఘమాసమంతయు చేసెను. రాక్షస రూపమున ఉన్న వాని పూర్వుని రాక్షసత్వము పోయి వానికి పుణ్యలోకములు కలిగెను అని వశిష్ఠ మహర్షి దిలీప మహారాజుకి వివరించెను. ఈ వీడియో గనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే కామెంట్ కూడా చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోల కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you.